హాయ్, హలో, నమస్తే. విశాఖ జిల్లాలో భారీ స్థాయిలో భూమి కబ్జా చేసిన కేటుగాళ్ళు. ఆ కేటుగాళ్ళు ఎవరు? రాజకీయ నాయకుడా, అధికారులా, సామాన్యులా? సామాన్యులకి అంత సీన్ లేదంటున్నారు ప్రజా సంఘాలు, ఆర్టీఐ కార్యకర్తలు. అదేంటో చూద్దాం. ఎవరు చేశారు, ఎవరు దొంగ, ఎవరు భూబకాసురుడు, సర్కార్ భూమికి ఎసరు పెట్టిన ఆ గజ దొంగ ఎవడో చూద్దాం. విశాఖ జిల్లాలో భారీగా భూమి కబ్జా, కోట్లాది రూపాయలు భూమి కబ్జా చేసిన ప్రభుత్వ ఉద్యోగి. ఇది పక్కా సర్కార్ భూమే, మన ప్రభుత్వానిదే. జీవీఎంసీ ఉద్యోగి అయి ఉండి జీవీఎంసీనే బుల్డీ కొట్టించిన దొంగ, గజ దొంగ. ప్రభుత్వ భూమిని ప్లాన్ అప్రూవల్ ముడుపులు తీసుకొని ఇచ్చారా అంటే అవునైన సమాధానాలు వస్తున్నాయి. కళ్ళు ఉండి కబోదులుగా ఉన్న జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు తప్పుడు రికార్డులు కబ్జా చేసిన కేటుగాడు. ఆ కేటుగాడు ఎవడనుకున్నారు? ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 2/1B 5/1గా సర్వే నెంబర్ మార్చి రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగి గజ దొంగ. భూమిని సర్వే చేయకుండానే అనుమతులు ఇస్తారా? ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి? స్థానిక ఎంఆర్ఓ డబ్బులు కమ్ముడిపోయారా? అవునైన సమాధానాలు వస్తున్నాయి, గుసగుసలు వినబడుతున్నాయి. అది ఎంతవరకు నిజమో వెయిట్ చూద్దాం. అధికారులను బురుడి కొట్టించిన అధికారి అసలు భాగోతం, అసలు భాగోతం ఆధారాలతోటి, పక్కా ఆధారాలతోటి. ఎక్కడ ఈ ఏదైతే 5 కోట్ల భూమి ప్రభుత్వ ఆస్తిని కబ్జా చేసిన కేటుగాడు ఒక ప్రభుత్వ ఉద్యోగి. జీవీఎంసీలోని జోన్ 8లో పనిచేస్తున్నటువంటి ఆ ప్రభుత్వ ఉద్యోగి చేసినటువంటి అన్యాయాలు ఒకటి కాదు, అరాచకాలు, దుర్మార్గాలు, దోపిడీలు. భూమిని ఎట్లా కబ్జా చేయాలి, ఏ విధంగా కబ్జా చేయాలి, దేవుడి పేరు చెప్పుకొని దేవుడి భూమిని దేవుడి పేరు చెప్పుకొని దేవుడు అనే నా మనసులో నా గుండెల్లో ఉన్నాడు, సేవ చేస్తానని చెప్పి దోచుకున్న దొంగ ఆ ప్రభుత్వ ఉద్యోగి కోసం మా సీనియర్ రిపోర్టరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేంటో చూద్దాం.
విశాఖ జిల్లా గోపాలపట్నం మండలంలో 90వ వార్డు ఏపీఎస్బి కాలనీ లేఅవుట్ ఒక ఫ్లాట్ నెంబర్ వేసి సర్వే నెంబర్ 5/1 డాక్యుమెంట్ చూపించి సర్కార్ భూమి సర్వే నెంబర్ 2/1B prohibited భూమిలో అక్రమ నిర్మాణాన్ని 4 అంతస్తుల భవనం కట్టేస్తుంటే చోద్యం చూస్తున్న అధికారులు. జీవీఎంసీ అధికారులు వినోదంగా వ్యవహరిస్తూ ప్రభుత్వ భూమి కాపాడే ప్రయత్నం చేయకుండా ముడుపులు తీసుకున్నారని అనుమానాలు కూడబెట్టుకుంటున్నాయి. ముడుపులే తీసుకోకపోతే ఎందుకు చోద్యం చూస్తున్నారు? ఒక ప్రభుత్వ ఉద్యోగి సర్కార్ స్థలాన్ని కబ్జా చేసేసి 5 కోట్ల భూమిని కొట్టేస్తాడంటే అధికారులు కళ్ళు మూసుకొని కబోదులుగా ఉన్నారు అని స్పష్టంగా సహకారులు అందించినట్టు అర్థమవుతుంది.
అది నిజమే కదా. ఒక ప్రభుత్వ ఉద్యోగి 4 అంతస్తుల భవనం కట్టిస్తూ ఉంటే కట్టేశారు. ఆ కట్టినటువంటి విజువల్స్ చూడొచ్చు. ఆ భవనం యొక్క అటు.
ఒకసారి ఈ విజువల్స్ చూడొచ్చు. ఒక్కసారి కట్టేసిన భవనం ఎట్లాగుంది, ఏ విధంగా ఉంది. 1 2 3 4 5 అంటే 5 స్టేజుల్లో, అంటే 5 అంతస్తుల భవనం సెల్లార్తో కట్టాడంటే ఎంత దోచుకున్నాడో తెలుస్తూ ఉన్నది. ఇంకోటి, ఈ ప్రభుత్వ రికార్డుల్లో మనం తీసినటువంటి స్పష్టంగా విశ్వాస్ టీవీ ద్వారా తీసినాం. ఏం చేసినాం, ఎంత దోచుకున్నారు, ఏ విధంగా దోచుకున్నారు, ఎక్కడ దోచుకున్నారు అని చూస్తే ప్రభుత్వ భూమి అని స్పష్టంగా ఉన్నది. 2/1 బిలో ఇది కట్టేశారు. ఇది రిజిస్ట్రేషన్ సర్వే నెంబర్ మార్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది స్పష్టంగా కనబడుతుంది. ఇది దీన్ని బట్టి చూడవచ్చు. తర్వాత ప్రభుత్వ భూమి చెప్పండి.
ప్రభుత్వ భూమి కాపాడవలసిన అధికారులు కాపాడుకున్న చోద్యం చూస్తున్నారంటే విడ్డూరంగా ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. సచివాలయం నెంబర్ 210743 దగ్గరలో జరుగుతున్న 4 అంతస్తుల భవనం కట్టేసిన ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి దోచుకున్న
ఇక్కడ మనం చూడొచ్చు, దోచుకున్నారు కదా. 5 కోట్ల సర్కారు స్థలం అన్యాయక్రాంతం అయిపోయిన అధికారులు మౌనం వెనక లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకొని మూట కట్టుకున్నట్టు అనుమానాలు రేకిస్తున్నాయి. ఇది నిజమే కదా, ఇది వాస్తవమే కదా. ఇక్కడ చూడండి, సచివాలయము ఒక్కసారి పెన్నవమ్మ, సచివాలయము సారీ, ఇక్కడ చూడండి, సచివాలయంలోని కనబడుతుంది కదా, సచివాలయం 210743 దీనికి దగ్గరలోనే ఈ భవనం కట్టిస్తూ ఉంటే చోద్యం చూస్తున్న అధికారులు, ఇది వాస్తవం కాదా, ఇది నిజం కాదా, వీళ్ళు చేసింది దుర్మార్గం కాదా, నిజం కాదా చెప్పండి చెప్పండి.
5 కోట్ల సర్కారు స్థలం అన్యాయక్రాంతమైపోయిన అధికారులు మౌనం వెనక లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకొని మూట కట్టుకున్నట్టు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత అండదండలతో ఇదంతా జరుగుతుందని గుసగుసలు వినబడుతున్నాయి.
ఎస్, ఇది వైఎస్ఆర్సిపికి చెందినటువంటి ఒక సీనియర్ పొలిటీషియన్, ఆయన అండదండలతోటే ఆయనే దగ్గరుండి కొంతమంది అధికారులకి మీడియాకి డబ్బులు ఇచ్చి దోచుకున్నారని కూడా తెలుస్తూ ఉన్నది. ఆయన అండదండలతోటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ఉద్యోగి ఎవరు, జీవీఎంసీ జోన్ 8లో పనిచేస్తున్న ఉద్యోగి, స్వయంగా గవర్నమెంట్ ఉద్యోగి, జోన్ 8లో పనిచేస్తున్నాడు. ఆ ఉద్యోగి పక్కా టీడీపీ నేత, నా కార్యకర్త అంట. అది కూడా బయటపడింది. అది వైఎస్ఆర్సిపితో కూడగట్టుకొని ఒకవేళ రేపు పొద్దున్న ఏం జరిగినా నేను టీడీపీలో ఉన్నాను, మా అధికారంలో మా పార్టీ వచ్చింది, వైఎస్ఆర్సిపిలో మీరున్నారు, మీరు నన్ను కలిస్తే బాగుంటుందని చెప్పి వైఎస్ఆర్సిపి నేతల్ని దగ్గర పెట్టుకొని ముడుపులు తీసుకొని సెటిల్మెంట్లు కూడా చేశారని గుసగుసలు వినబడుతున్నాయి. అది వాస్తవాన్ని తెలుస్తూ ఉన్నది.
సామాజిక బాధ్యతతో ఆర్టీఐ కార్యకర్త జిల్లా కలెక్టర్ని కలిసి చర్యలకు డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ పట్టించుకోకపోతే జీవీఎంసీ మా ఉద్యోగి కదా అని అండదండలు ఉంటే సర్కారు భూమిని దోచుకున్న వారిపై ఏది ఏమైనా సహకరిస్తున్న ఎంఆర్ఓ దగ్గర నుంచి జీవీఎంసీ అధికారుల వరకు వీళ్ళందరిపై అతి త్వరలో కోర్టుకు వెళ్తున్నట్టు ఆర్టీఐ కార్యకర్త పతాకం న్యూస్ తో తెలిపారు.
వాస్తవం ఇది ఏంటంటే ఇక్కడ ఆర్టీఐ కార్యకర్త ఒక్క మాట స్పష్టంగా చెప్తున్నాడు. ఒకవేళ అధికారులు జిల్లా కలెక్టర్కి ఇచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ ఈ పని చేయరు కాబట్టి ఆయన అప్పచెప్పింది ఎవరికి? ఆర్డీఓకో జాయింట్ కలెక్టర్కో, జాయింట్ కలెక్టర్ నుంచి ఆర్డీఓకి అప్పచెప్తారు, ఆర్డీఓ నుంచి ఎంఆర్ఓకి వెళ్తుంది. ఎంఆర్ఓ ఏం చేస్తాడు? విఆర్ఓకి పంపిస్తాడు. వీళ్ళందరూ అంటే కలెక్టర్ వరకు తెలియకుండా ఇది కామప్ చేద్దాం అనుకుంటే, అది చోద్యం చూద్దాం అనుకుంటే, ప్రభుత్వ స్థలాన్ని 5 కోట్ల భవనాన్ని ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి కట్టేసిన ఆ ప్రభుత్వ ఉద్యోగికి ఏమైనా అండదండలు ఉంటే వీళ్ళు ముడుపులు తీసుకొని కామప్ చేద్దాం అనుకుంటే స్పష్టంగా ఆర్టీఐ కార్యకర్త స్పష్టంగా చెప్తున్నాడు, కోర్టుకి వెళ్ళి కోర్టులోకి కేసు వేస్తాను, గెలిచి చూపిస్తాను, సర్కారు భూమిని సర్కారుకి అప్పచెప్పేటట్టు చేస్తానని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. ఇది వాస్తవము. ఏదేమైనా ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జాలు చేస్తున్నటువంటి ఇటువంటి కేటుగాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఓ పక్క ఆర్టీఐ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. అట్లాగే ఎప్పటికైనా ఆ భూ ఏదైతే కట్టి ఉన్నారో ఆ కబ్జాకు సంబంధించినటువంటి ఆ స్థలం ఏదైతే ఉన్నదో ఆ స్థలం ఎట్టి పరిస్థితుల్లో కూల్చే వరకు ఆగదని చెప్పేసి అని మేము కూడా స్పష్టంగా విశ్వాస్ టీవీ నుంచి స్పష్టంగా చెప్తున్నాం. Thank you, thank you very much.